ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి మరొక మారు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం మనం విజయానికి మూడవ మెట్టు మనం నేర్చుకుందాం. మొదటి మెట్టు శ్రద్ధగా పనిచేయడం, రెండవ మెట్టు మితముగా ఉండడం, మూడవ మెట్టు మరి నియమం ప్రకారంగా మనము దేనినైనా సాధించాలి. నియమం అంటే రూల్స్ ప్రకారంగా, కట్టడల ప్రకారంగా, శాసనాల ప్రకారంగా ఏ ఆట ఆడినా, ఏ పని చేసినా దానికి రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ని అధిగమించి మనము ఏ పని కూడా చేయకూడదు. వితౌట్ క్యారెక్టర్ మనము ఏదైనా ఒకటి సాధిస్తే లాంగ్ రన్లో అది నిలవదు. రూల్స్ లేకుండా మనం ఒకవేళ ఏదైనా సాధించినా అది లాంగ్ రన్లో నిలవదు. చూడండి, మన స్కిల్స్, మన టాలెంటు విజయాన్ని తొందరగా అట్రాక్ట్ చేయొచ్చు, ఎర్లీ రిజల్ట్ ఇవ్వగలదు. కానీ లాంగ్ రన్లో మనం సంపాదించినటువంటి ఆ విజయము, సాధించినటువంటి విజయము నిలవాలి అంటే, స్థిరపరచబడాలంటే ethics and morals and character is most powerful to establish the victory which you have hardly achieved. So విక్టరీని, విజయాన్ని సాధించడానికి manipulations, no manipulations, no gimmicks, no short cuts, no cheap tricks, ఇవి పనిచేయవు. అవి స్పోర్ట్స్లోనైనా, వ్యాపారంలోనైనా, ఆత్మీయంగానైనా, మన జీవితంలో ఏదైతే మనం ఒక గురిగా, ఒక దర్శనం పెట్టుకొని పనిచేస్తూ ఉన్నామో, ఒక పర్పస్ఫుల్గా ఏ ఉద్దేశం కొరకైతే పోరాడుతూ పనిచేస్తూ ఉన్నామో, ప్రయాసపడుతున్నామో, ఆ ఫలము లాంగివిటీ ఎక్కువ కాలం నిలిచి ఉండాలంటే, స్థిరపరచబడి ఉండాలంటే రూల్స్ ప్రకారంగా మనము ఏదైనా సాధించాలి. రెండో తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఇలా రాయబడి ఉంది, 5వ వచనం: జట్టైన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారముగా పోరాడవలెను. నియమం ప్రకారముగా మనం పోరాడాలట. అప్పుడు దాంట్లో విలువలు ఉంటాయి, ఆ విలువలతో కూడినటువంటి సాధన, విలువలతో కూడినటువంటి పరిశ్రమ మనకి ఈ ఏదైతే మనం ఆశపడుతున్నామో అది సాధించడానికి కొంచెం టైం పడుతుంది. షార్ట్ కట్స్ తీసుకోవట్లేదు కదా, జిమ్మిక్లు ఆడట్లేదు కదా, మరి ఎటువంటి మ్యానిపులేషన్స్ చేయట్లేదు కనుక టైం పడుతుంది మనం అనుకున్నటువంటి గురి గమ్యం చేరడానికి. మనం ఒకవేళ జిమ్మిక్స్ గిమ్మిక్స్ ఆడి మ్యానిపులేషన్స్ చేసి లేనిది ఉన్నట్టుగా చేసి నియమానికి అవతల మనం ఏదైనా సాధించామనుకోండి, సాధిస్తాం, కానీ మానవుని అంతరంగంలో సాటిస్ఫాక్షన్ ఉండదు. నేను ఇది సాధించాను అనేటటువంటి ఆ సాధనను బట్టి మన అంతరంగాల్లో ఆత్మతృప్తి, సంతృప్తి లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, నేను ఇది మాల్ ప్రాక్టీస్ని బట్టి నిబంధనకు నియమానికి వ్యతిరేకంగా నేను ఇది సాధించాను అనేది బయట ప్రపంచమంతా చప్పట్లు కొట్టొచ్చేమో నువ్వు సాధించిన విజయాన్ని బట్టి, కానీ నీ మనస్సాక్షి లోపల నిన్ను చాలా వరకు వేధిస్తుంది. తృప్తి ఉండదు. తృప్తి లేని అచీవ్మెంట్ దేనికి? సమాధానం లేని అచీవ్మెంట్, నెమ్మది లేనిది ఎందుకు? కారణం ఏంటంటే నువ్వు రూల్స్ ప్రకారంగా ఇది సాధించలేదని నీ మనస్సాక్షి లోపల నిన్ను గద్దిస్తూ ఉంటుంది. కనుక మనం ఏది సాధించినా ఆ విజయము ఎక్కువ కాలం ఉండాలన్నా, తరతరాలు నిలబడాలన్నా, దానికి మంచి పరపతి ఉండాలన్నా, అనేక మందికి అది మాదిరికరంగా ఉండాలన్నా, మనము నెమ్మదిగా సాధించిన, కొంచెం టైం తీసుకున్న ఓపికతో మనం రూల్స్ని పాటిస్తూనే ఏదైనా సాధించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాయబడి ఉందండి. ప్రసంగి 2:21లో ఇలాగుంది, ఒకడట జ్ఞానముతోనూ తెలివితోనూ పరిశ్రమతో సాధించడం మంచిది, కానీ జ్ఞానంకి తెలివికి యుక్తి యాడ్ చేసేటట. యుక్తి, కన్నింగ్ మైండ్ సెట్, కన్నింగ్గా యుక్తిగా ప్రయాసపడి ఏదో ఒకటి సాధించాడు, కానీ దానితో సంబంధం లేని వానికి అది ఇచ్చివేయవలసి వస్తుందని, అది కూడా వ్యర్థమే, అది కూడా గొప్ప చెడుగునై ఉన్నదని ప్రసంగి 2:21లో అంటున్నాడు. నిజమే కదా. జ్ఞానము, తెలివి, హార్డ్ వర్క్, అట్లాగే మనము ఓర్పుతో కనిపెడుతూ దేవుడిచ్చిన సమయం కొరకు ఎదురు చూడకుండా మనమే అనుకున్నది సాధించడానికి అడదారులు తొక్కి యుక్తిగా ఆ పనిని ముగించిన తర్వాత అందులో తృప్తి ఉండడమే కాదు, చివరికి దాని కొరకు ప్రయాసపడిన వ్యక్తికి అది ఇచ్చివేయవలసి వస్తుంది కాలక్రమంలో. కనుక ఇది ఎంత ఇది చూడండి, చెడుగండి. ఇది బైబిల్ ఎలా సెలవిస్తుంది చూడండి, దైవ జనాంగమా. కనుక ఆట బొమ్మలు, చేతి గాజులు ఒక్కరోజు ప్రయాసపడితే వచ్చేస్తాయి. కానీ ఉన్నతమైన శిఖరాలు సాధించాలంటే నియమం ప్రకారంగా కొంత సమయం, దానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. నీ విజయానికి వెలుపల ఒక మొక్క ఉంటే ఆ మొక్క పైకి ఎంత వచ్చిందో మనం చూస్తాం, కానీ దాని వేర్లు ఎంత లోతుగా అవి విస్తరించాయో మనకు కనిపించేదంతా అవుట్పుట్ ఒకలాగా ఉంటుంది, కానీ ఇన్పుట్ ఎంత ప్రయాసం ఉంటుంది. కనుక ఒక నావ, ఒక ఓడ జలాలపైన ప్రయాణిస్తున్నప్పుడు ఆ నావను మనం పైన చూస్తాం, కానీ కింద ఆ ఒడికి వ్యతిరేకంగా ఆ ఇంజిన్ పనిచేసే విధానం, ఆ ఇంధనం పనిచేసే విధానం, ఆ నావ కట్టబడిన విధానం మనం చూడాలి. మనకి హార్డ్ వర్క్ కనిపించదు, మన ప్రయాస కనిపించదు. మనం నియమం ప్రకారంగా పనిచేస్తున్నామా లేదనేది ఇవన్నీ అందరికీ అవసరం లేదు. ఒకటి సాధించిన తర్వాత ఏదో ఒకటి ఇప్పుడు ఎలాగుందంటే ప్రజలు ఎలాగున్నారంటే ఎంత సంపాదించావు అంటున్నారు, కానీ ఎలా సంపాదించావని తల్లిదండ్రులు అడగట్లేదు, గ్రామస్తులు అడగట్లేదు, బంధుమిత్రులు అడగట్లేదు. ఒకడికి ఉన్నటువంటి సంపాదన, విజయము, వాడి అచీవ్మెంట్స్ని చూసి చప్పట్లు కొడుతున్నారు, కానీ అది మంచి రూట్లో సాధించాడా చెడ్డ రూట్లో సాధించాడా అనేది ప్రజలు ఆలోచన చేయని చాలా భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి మనము దుర్నీతిని ద్వేషించి నీతిని ప్రేమించి మనకి దేవుడు తగిన సమయం ముందు హెచ్చిస్తాడు. కాబట్టి ఆయన హస్తం కింద, బలిష్టమైన హస్తం కింద మనల్ని మనము అప్పచెప్పుకొని మన సమయం కొరకు ఎదురు చూస్తూ ఆయన పిలుపు ఏర్పాటును బట్టి ఆయన సిద్ధపరిచినటువంటి బహుమానం మనకిస్తాడు. కనుక నియమం ప్రకారంగా మనం పోరాడి గొప్ప విజయాలు సాధిద్దాం. అది మాదిరికరంగా ఉంటుంది, అది ఎక్కువ కాలం ఉంటుంది, దేవునికి మహిమ తెస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.